హలో అండి, నమస్తే. Welcome back to my channel అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇంకో బీర చెట్లు అయితే పెట్టినాం కదా ఫ్రెండ్స్, బీరకాయలు అయితే తెంపడానికి అయితే వచ్చినాం. ఇంకో వైట్ కలర్ కనిపిస్తుంది కదా, అదైతే ఇంత షార్ట్ వీడియోలో అయితే బీర తీగ అని చెప్పినాం కానీ అదంటే పొట్లకాయ అంట, పొట్ల తీగ.
ఓ, ఇదేం చెట్టు బాబా వైట్ పూస్తుంది? బీర చెట్టేనా?
వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్ ఫుల్ అయితే, ఓకేనా?
అవును, ఇదేంది వెరైటీ కూర్చున్నది?
అదేనా?
కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదేం చెట్టు? ఏహే.
బీరతీగ గిట్ల కూస్తుంది. స్టార్టింగ్ తెల్లగొత్తట్టుంది.
కావచ్చు.
కూరగాయ ఇప్పుడే చిన్న పిందెలు. ఇగో అసలు వాన చేయబట్టి అటు అవుతానే. ఆగురా,
మళ్ళీ ముళ్ళు గుచ్చుకుంటా.
ఉంచానా నేను తెంపనా?
తెంపు.
కూరకాయ ఆగా కొయ్యాలి.
రెండు పంగల కట్టెలు ఇట్లా అనుకుంటా.
చూపి ఒకసారి చూపి అంశు, ఏంటిది అది? బీరకాయ.
బా, మనం పోదాం పా. చాలా తెంపుతాను.
అంటే కొరకాయ.
ఎట్లాగా నాన్న మూడు బా ముడతాను మనం.
ఓ అమ్మ, అట్లా ఉరకకు.
ఓ అటు పోకి, ఇక్కడే ఒక్క కాడ
ఏ స్లో నాని, మొత్తం నొక్కుతాను, తాత తిడతాడు.
ఆ బొచ్చే కాడ పెట్టి వచ్చిన ఇటు ఇటు పెడితే తెంపినాక.
ఫ్రెండ్స్, మేమైతే బీరకాయలు తెంపుతున్నాం.
ముందుకు.
గోచిక్కుడు పూత పూస్తుంది, పూత పూస్తుంది.
ఎత్తెత్తాను ఇరుగుతాయి.
కొన్ని పెట్టు.
అన్నీ ఆడేసి తీసుకో.
బ్లేడ్ తీసుకో. ఉన్నట్టుంది.
చిన్న రెండు పడ్డాయి.
ఇక్కడ చూపి, ఇక్కడ చూపి. ఫ్రెండ్స్, చిన్న అయితే వెళ్ళినాయి ఫ్రెండ్స్ బీరకాయలు ఇందులో. ఇది వద్దానే.
తెంపు.
బావా.
తెంపు తెంపు. చూసుకుంటా వాటిని. రా. 4 కిలోలు వెళ్ళినట్టున్నాయి. తొక్కే పిందెలు.
ఇది చూపి. వాటిని ఇందులో వేస్తా. బ్లేడ్ పెట్టుకో.
స్టార్టింగా?
ఫస్ట్ కాప్ ఫ్రెండ్స్ ఇదైతే మాది.
ఇంకోటి ఉంది, మర్చిపోతాను.
సంతోషంలో సంతోషంలో మర్చిపోతుంది. బీరకాయలు బీరకాయలు.
తెప్పించుకోవాలి. కొత్త పట్టుకొని వచ్చేవాడు. గోంగూర, బీరకాయలు, కూరగాయలు ఎక్కడ పండినే? అబ్బాబాబా, ఏం తెచ్చి ఉన్నాయి.
బాగా తెస్తారు గోంగూర.
ఇంకా పొద్దున్న రోడ్ ఏమో చెట్లు ఉన్నాయి. నిన్న నేను రాదు కుప్పలు పోసి ఇంకా ఆనలేదు. ఆనొస్తే ఆగం అంగడి. ఏడ వంటాను ఎట్లా.
ఫోన్ చూస్తావేంటి డాడీ?
చిన్న బాగా చేసావు.
డాడీ, నువ్వు గేమ్ ఎందుకు ఆడుతున్నావు? డాడీ, నువ్వు గేమ్ ఎందుకు ఆడుతున్నావు? చెప్పు డాడీ.
20కి 3 ఇచ్చిన నిన్న, 20కి 3 ఇచ్చిన.
డాడీ, గేమ్ అయినా కడతాను.
ఒక 30 వచ్చినాయి.
ఊకే డాడీ, ఒకసారి చూపాడు. ఏం గేమ్ నేను చూడొద్దా?
12 కట్టలు.
డాడీ, ఏం గేమ్? నువ్వు గేమ్ ఆడుతున్నావా?
ఇద్దరు మళ్ళీ 5 కట్టలు దాకా
ఏ గేమ్? చూపి చూపి. గేమ్ ఆడుతున్నావు నువ్వు? చూపి చూపి.
తెగింది.
ఏది గేమ్? నేను కూడా చూడాలి కదా. చూపి డాడీ, ఏం గేమ్ ఆడుతున్నావు చూపి అంటే.
నువ్వు అన్నీ వచ్చేసా ఇట్లనేనా?
డాడీ, నా కాదు. డాడీ, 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 నా కాదు డాడీ, నా కాదు.
కాలా?
అడిగింది. కానీ మేము ఎన్ని రాళ్ళు కమ్ముతానని చూడండి.
అయ్యో.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మమ్మీ ఏదో పని చేస్తాంది.
ఏదో పని చేస్తాను, గోంగూర కడతాను.
మనం పని చేస్తా పెట్టుతారు ఎప్పుడు కొడవళ్ళు బాడిసలు పట్టుకొని.
మరి చెప్పట్లేవు.
చెప్తాను ఉన్నా కదా డాడీ.
పడతావు పడతావు.
ఓ ఆడపడతావురా.
అటు పడతావు, వెనక రాళ్ళ మీద పడతావు, రాళ్ళు ఉన్నాయి.
తెక్క కట్టుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ గోంగూర కడతాను.
హాయ్ ఫ్రెండ్స్, గొంగుల కట్టుతుంది. ఎందుకంటే బండిని ఏదైనా స్క్రూ ఊడిపోతే ఫిక్స్ చేయడానికి ఉంది.
అరే నీ మైక్ సెట్ ఆపరా నాయన.
ఎందుకని
ఒక్కడే వస్తాడు, నువ్వే తీసేటప్పుడు
లేరా ఈడ గుడ్లు ఉండేనే.
ఆయన నా నోట్లో నుంచి మాటలు వస్తాయి. ఆగో, నా నోట్లో నుంచి మాటలు.
మాటలు ఆగు.
బీరకాయలు అయితే ఇంటికి తీసుకెళ్దామని అయితే బత్తాలు అయితే పెడతాను ఫ్రెండ్స్. వర్షం అయితే వస్తుంది, అందుకే బత్తాలు అయితే పెడుతున్నా. ఇంటికి వెళ్ళేసి ఆ మట్టి అంటింది కదా ఫ్రెండ్స్, అవి అయితే కడిగేయాలి. కడిగేసి రేపు అయితే మా దగ్గర ఉన్న టౌన్కి అయితే తీసుకెళ్ళి అమ్ముతాం ఫ్రెండ్స్. మేమైతే ఇంటి దగ్గర వాళ్ళని అడిగితే ఇచ్చేస్తాము. ఇదైతే మా ఫస్ట్ కాపు ఫ్రెండ్స్. వెళ్ళడం అయితే ఒక 5 kgs అయితే వెళ్ళింది. అసలు బీర చెట్లు వేసి 1 మంత్ అవుతుంది. జూన్ 3కి ఏమో వేసినాం. ఇగో ఇప్పుడైతే కాపు వచ్చింది ఫ్రెండ్స్. ఇదైనా వర్షం ఇవి విరుగుతాయేమో అని అయితే జాగ్రత్తగా అయితే పెడతాను. ఒకసారి వర్షం అయితే స్పీడ్గా వచ్చేసింది. రేకుల కింద కూర్చున్నాం కాబట్టి అంత ఏం తడవలే. మన ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తా. బాయ్.